ఇగో వట్టు నీ 3 రూపాయలు.
3 రూపాయలేంది, నిన్నటి పైసలు ఓడిస్తాడు.
అయ్యో మర్చిపోయినా సేటు, రేపు పట్టుకొస్తా.
నువ్వు ప్రతిదినం ఇట్లనే చేస్తున్నావు, పైసలు చెల్లి తీసుకోవో.
ఇంట్లోనే ఉన్నాయి సేటు, రేపు యాదమరకుండా తీసుకొస్తా, నువ్వు బట్టు.
అరే రేపు పైసలు ఇస్తాను నీళ్ళు పోయి, లేకపోతే పోయా. నీ మొగుడేమో కళ్ళు దుకాణంలో బాకీ పెడతాడు, నువ్వేమో ఈడ బాకీ పెడతావు. ఏమున్నవే, నిన్నెప్పుడో ఒకసారి పడతా.
నీకెన్నిసార్లు చెప్పినా నీళ్ళగాడికి పోయేటప్పుడు నన్ను లేపమని, ఆటో తీసుకొస్తుండే కదా.
వద్దులే బావా, నువ్వు అసలే రాత్రి ఆలస్యంగా వండినావు, మళ్ళీ పొద్దు పొద్దునే లేసుడు ఎందుకు?
ఇగో పోరడు కూడా నీతో నడవట్టే.
ఓ గింత దూరానికే మస్తు ఇదైపోతున్నావు.
రే జంగా, తెల్లచ్చన్లు ఎప్పుడు?
అన్నా 3 రోజుల.
ఏడి
ఇంట్లో పేరుకి మొగుడున్నాడే గాని దేనికి పనికిరాడు.
అదేంది చెప్తే నేను కూడా వస్తుండే కదా.
ఆ వస్తావు, వచ్చి ఏం బిక్తావాడా?
అగో పొద్దుగాల పొద్దుగాల మళ్ళా జురు చేసినాలే.
తాగుబోతోండి చేసుకున్నందుకు నాకు, గప్పిరికొని చేసుకున్న దానికి ఇద్దరికి గిట్లనే కావాలే.
తూ నీ అవ్వ, ఎప్పుడు బర్రె కొడుతుంటావు, ఏమైందో చెప్పు అసలు.
ఇంకేం కావాలా? ఈ ఊర్లో ఆడలకి ఏం జరగాలో అదే జరిగింది. ఆడ దొంగితే చాలు సొల్లుగా అచ్చుకుంటా చూస్తారు బద్మాష్ బాడుకోవాలి. సావైనా రాకపోయే ఎదవలకి.
ఐదు ఊరంతా చావాలి నానే. ఎందుకు కోరుతుంది అమ్మ ఇది?
ఏమరా ఏమైంది?
మళ్ళా జురు చేసింది. పొద్దు పొద్దుగాల గుద్దలు దమ్మైతుంది నా పెళ్ళంతో.
మంచిగా నీకు కావాల్సిందే.
రే
హెచ్ఎల్ దెంగే.
ఓ జంగా, ఇక్కడ రా.
మళ్ళీ వస్తుందినా?
రమ్మన్నానా?
ఏయ్, ఏమైందే? కానీ 3 రోజులు చలచలున్నాయి.
అయ్యో నువ్వు జల్దీ పోయి స్నానం చేయ్యా, పిల్లగాని వాడికి ఆలస్యం అవుతుంది. ఇట్లా రా.
వదినా వదినా ఇడిచిపెట్టు. ఉండదునా? రాముల చెప్పిందిగా, వాళ్ళు ఇడిచేది లేదు. నిన్ను ఏమన్నా అన్నాడా?
వదిలేజంగా, ఆ సర్పంచ్ మనుషులతో మనకెందుకు?
అరే ఎన్ని దినాలు వదినా గిట్ల ఎన్ని రోజులు వదలాలి?
పోన్లే అయ్యా, మంచికి పోయినా చెడే అవుతుంది. గలని మనమేం చేయలేం. మీ అన్నకి అన్నీ చెప్పి పరేషాన్ చేయలేను. ఆయన పొద్దంతా చేసే కష్టం ముంగట గిదెంత.
టీ.
అన్న కొద్దులే, వాళ్ళ నేను చూసుకుంటా.
వదిలేమన్నా వదిలేసేయ్, మాట్లాడకు.
అరే అట్లెట్ల వదులుతావు? అరే బల్జిగా ఇంట్లో ఆటో పెట్టుకుని సైకిల్ తీయించడం నీ అమ్మ, నువ్వు తక్కువ అనుకున్నావా?
డీజిల్ పైసలు విడుస్తాడు బే. అయినా పోలీస్ అయిదామనుకుంటున్నావుగా, తొక్కు, తొడలు గట్టిగా అయితాయి.
ఈ దెబ్బకు అన్ని గట్టిగా అవుతాయి. అయినా మన ఊర్లో వంకాయలేనట్టు పక్కురు తెచ్చుకున్నాడేంద్రా?
నీకు తెలవదురా బాయ్, కూరగాయలు మంచిగా లేకుంటే వద్దంతా వలవడతా నా పెళ్ళం.
ఓడి అమ్మ, ఇంతగానం భయపడతావరా రాములకి?
నీకు ఇప్పుడు తెలవదురా, పెళ్ళి అయితే తెలుస్తుంది. మనం ఏం పని చేసినా దిమాగ్ ఖరాబ్ ఉంటుంది పిల్లలతోటి.
మరి వంకాయలకి భయపడ్డేంద్రా?
ఇంట్లో ఉన్న వంకాయ వద్దు కానీ ఊర్లో ఉన్న వంకాయలు కావాలి దీనికి.
ఏంది?
అరే అరే ఆపరా ఆపరా ఆప్.
ఏమైంది ఏమైంది?
అరే అరే తీరా తీరా, వెనక్కి పోదాం పారా.
అరే ఎందుకు వదులుతావు? అరే నువ్వు ఆగమా, అరే ఎందుకు రాబాయ్ ఆగమగమవుతున్నావు?
ఆడు చూడరా, చేతబడి చేసిర్రో దేన్నైనా బలిచ్చిర్రో ఎవరికెరక.
ఓ
గిసవంటి చూస్తే నాకు జల్లుమంట దొల్లు.
ఓ ఓ ఓ ఏం రో, నువ్వు గిసుంటూ కూడా నమ్ముతావురా?
అరే అసలే మనూర్లో చేతబడులు చేస్తురని పుకార్లు కూడా వినబడుతున్నాయి. గసంటప్పుడు గిసంటు దాటితే గాలిపోయే గంప గుద్ద తలించుకున్నట్టే. నువ్వు తీరా ముందు.
ఏందో ఏమో గాని నువ్వు ఊకుకే పరేషన్ పరేషన్ అవుతున్నావు. మరి వంకాయలు వద్దా?
వంకాయలు మొట్ట.
అమ్మా సరే పని చేద్దాం, ఆ మసీద్ కాడికి వెళ్ళిపోదామా? జర్రంత దూరం అవుతుంది అంతే.
సరే పోదాం పా.
తొయ్యరా బాయ్.
అరే రా, ఆడు మన కొబ్బరిగాడే కదా.
అవు అన్నే.
మరి గిదంతా తొక్కుడు పోతుండు, కల్దింగినాయా? పాప పాప
లెక్క పెట్టు. మస్తు ఆకలి అవుతుంది, అన్నం పెట్టవే.
పోయి కాల్చలు కడుక్కోవచ్చుగా బావా, పెట్టుకొస్తా.
లక్ష్మి అట్లా ఓయేస్తా. ఏమరా మళ్ళీ అంత మంచేనా?
అవునా?
పోరగాడు పండుకుండా.
అరే సైదులు, నిన్నటి ముచ్చట చెప్పాలే. సరే లైన్ నుండు. బండాడు పోని. ఈ లోకాన్ని నడిపించే సుఖంరా. అది కావాలంటే బీతోడు కాలి కింద ఉండాలి, ఆడది చెప్పినట్టు వాడు ఉండాలి. అర్థమైందా?
పొద్దుగాలని పొగరు చూసిర్రా అయ్యా, బండి మీది మీదికెళ్ళి పట్టుకపోతుండు.
ఆనికి పొగరెక్కువ, ఆ ముండకి సోకు ఎక్కువ. సైదులు, నాకు అది కావాలరా.
ముందైతే మీరు సర్పంచ్ గాండయ్యా, ఆ తర్వాత దానంతట అదే మీ తానికొస్తుంది.
అరే ఊరి కోసం కాకపోయినా దానికోసమన్నా అవుతారా?
ఆడుండంగా అప్పుడు కష్టమే అయ్యా.
ఆడు సస్తే అయితేనంటావారా?
పట్నంకెళ్ళి పైల్వానని దూల్కరమ్మంటావా?
గాన్ని చంపితే మనం చంపినట్టుండొద్దురా, గా దేవుడు చంపినట్టు ఉండాలి.
జర పెట్టుకొని తినయ్యా, నేను కానీ బట్టలు నలిచి వస్తా.
ఎన్నిసార్లు వండుతావా ఈ వంకాయ కూర? తిని తిని నోరంతా వద్దారుతుంది.
ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి బావా, మాపటికి నువ్వే తీసుకురా.
సర్లే తెస్తుంది.
ఏప్రిల్ 10వ తేదీ రాత్రికి శుభగ్రహం అంటే గురువు చంద్రుడు కలిసి పక్క పక్కనే సయ్యాటగా ఉన్న విధంగా మనం సాక్షాత్తు ఆ ఖగోళంలో ఆ ఇరువురిని చూడవచ్చు. కనుక ప్రతి రాశి వారు ఏప్రిల్ 10వ తేదీ రాత్రికి సూర్యుడు అస్తమించిన దగ్గర నుంచి అర్ధరాత్రి వరకు ఆకాశంలో కనపడేటువంటి గురుచంద్రుని దర్శించండి. ఆ దర్శనం ఏం చేయాలనేది మనం మధ్య మధ్యలో చెప్పుకుందాం. ఏ తేదీలు ఎలా చేయాలని
ఏంది అప్పుడే తినేసినావా? ఏంది బావా ఎన్నిసార్లు చెప్పినా నీకు అన్నం మీదకెళ్ళి లేవద్దని. ఇప్పుడు అన్నం ఏం చేయాలి?
కూరగాయలకు తినబెట్టు.
అరే అంత ఆగంలో ఏడకపోతున్నావు.
ఏమైంది మావా?
ఏం చెప్పాలరా, అంతా నా కర్మ.
ఏమైందో చెప్పరాదే.
నేను నా బిడ్డ పొలానికి పోయి ఇంటికి వస్తా ఉంటే గళ్ళ పోరోడు బండి తనుగుతుండు. నేను ఎంత చెప్పినా వినిపించుకోకుండా గా పోరోడు మీద పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేయని ఇక్కడ తీసుకొచ్చింది.
వీళ్ళేమో మేమే నడుచుకుంటూ వెళ్ళి బండిని గుద్దామని మమ్మల్ని కొట్టి ఈడ కూర్చోబెట్టారు.
సరే సరే ఏడవకు, నేను పోయి మాట్లాడొస్తా.
ఏమ్రా కొమిరిగా, గుద్దలు బాగా బలిసినాయిలే, మా మీదే ఫిర్యాదిస్తారా? అంతగనం బలిసిందాబే.
తప్పైపోయింది, తప్పైపోయింది, మాఫ్ చేయ్యా.
ఊర్లో పెద్ద మొగోనివైన ఆవురా, అన్ని పంచాయతీలు నువ్వే దెంపుతున్నావు, అందుకే పంచాయతీకి వచ్చినావా?
తప్పైపోయింది అయ్యా, నీ కాలు ముక్తయ్యా. గప్పిల్ల పట్టణంలో చదువుకొచ్చిందయ్యా, ఇక్కడ పద్ధతులు తెలవాయి. ఈసారి మీ తాను రాకుండా చూసుకుంటాయ్యా, జర మాఫ్ చేయండి అయ్యా. అయ్యా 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 బాంచనయ్యా, అయ్యా అయ్యా మీ కాలు మొక్కుతారా?
రే కొమరే,
అయ్యా
పద్ధతులు తెలియకపోతే నేర్పాలి. మీకు ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే నడవదిడా ఏంది? ఇంకోసారి గిసువంటి పంచాయతీలు పెట్టుకుని నా దగ్గరకు వచ్చినావనుకో బొక్కలేసి నూకుతా, అర్థమైందా? పో.
అట్నయ్యా.
కానీ గట్లీట్ చేసినవేంద్రా, బొక్కలో ఏమన్నా కదా?
నువ్వు ఆగబే.
కొమిరి, కిసువంటి పంచాయతీలు నీకు అవసరమా? అయినా గీయన్నీ నీ నెత్తి మీద ఎందుకేసుకుంటావురా?
ఏముంది మామ, మనోళ్ళందరూ మంచిగుంటే గంతే చాలు. వస్తా పా. ఏం చదువుతున్నావు అమ్మా?
జర్నలిజం చదివినన్నా, నేను లాగితే జాబ్లో జాయిన్ కావాలి.
ఏం చెప్పినావు అర్థం కాలే గాని మంచిగా చదువుకో అమ్మా.
అట్నే అన్నా.
పోతా మళ్ళా.
పోయిరా బిడ్డ.
అరే ఓ చాయ్ చెప్పురా.
అట్లనే అన్న. కాకా ఒక చాయ్.
ఇవాళ ఏంద్రా ఇంతసేపైనా వగ్గిరాకుడు రాలే? ఏమ్రా ఇప్పుడు పోయి మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రేపు సాయంత్రం కల్లా వచ్చేస్తానన్నా, పెద్ద పని అయితే ఏం లేదు. అకాడమీకి పోయి మాట్లాడొచ్చుడు అంతే.
సరే మంచిగా పోయిరా.
అవురా బాల్జీగా, నిన్న పొద్దుంతా కనిపించలేదు, ఏడికి పోయినావు?
నిన్నేరు అడిగేది, సప్పుడు చేస్తలేవేంది? ఏమిరో ముఖం గట్ల పెట్టినావు, గుద్దలా కట్టిరికిందా? మరేందో చెప్పరా.
ఏం లేరా, రాత్రి తాగొచ్చినా చెప్పి నా పిల్లం దమ్దం చేసింది.
మళ్ళా దాకొచ్చినావా? అవులగనవారా నువ్వు?
బంద్ చేసి నా తైదలేదురా. రాత్రి అయితే సార్ నాలుగు వ్యక్తి ఉంటుంది. మంది ఎట్లా మాలా నాకు అర్థమవుతలేదు, పిచ్చి తెంగుతుండేడా.
అరే నువ్వు ఊకుకే ఆగమాగం చేయకు. ఇక చూడు, మందు మానేకి రెండు దారులున్నాయి. ఒకటి, నీ ఎంతలు మనసు గట్టిగా చేసుకుని మానేయాలి. రెండోది, నీ దిమాగ్గా దిక్కుకు పోకుండా వేరే పని చేసుడు. అర్థమవుతుందా? అంతే.
రేయ్, నీ అంతలు నువ్వు బంద్ చేసి నీతోని కాదు గాని ఒక పని చేయి, ఒక దినమంతా నాతో ఉండు, ఖాళీ లేకుండా పని చేద్దాం. నీకు తాగాలనిపిస్తుంది చూద్దాం.
గిది బాగుంది కదన్నా. అరే బస్ వచ్చినట్టుందిరా.
సరే మరి జాగ్రత్త పోయిరా.
దేవుడు చెప్పేటోడే.
బండి తిను బాడే, ఎప్పుడు చూడు తాగుడే.
అరే ఇంట్లో పెళ్ళం ఈడ నువ్వు.
అన్నా చాయ్.
ఊర్లో ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుంది? అదిరా హీరోయిన్ వచ్చింది.
మేడం ఏడకి పోవాలి మేడం? ఆటో.
మీరు పదండి అమ్మా.
గాన్ బండి ఎక్కుతుంది ఏందిరా?
సర్పంచ్ బిడ్డయ్యా, పట్నంకెళ్ళొచ్చింది.
బిడ్డ?
అవు.
నీకెట్లా తెలుసురా?
పోయినసారి అలా దోస్తులతో వచ్చి ఊరంతా తిరిగింది, చూడలేదా అయ్యా?
ఏం సర్పంచ్ రా, బిడ్డనేమో పట్నం పంపి చదువులో తలించేసిండు, గీడేమో ఊర్లో ముండల మొగుడేండు.
కొమరే గిరాకొచ్చిందా? వస్తా. ఏడికి పోవాలరా? రే నిన్నే ఏడికి పోవాలి?
High school road.